హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా చెన్నై ట్రిప్ లో భాగంగా 5వ రోజు. ఈ రోజు అయితే మాల్లు ఇంకా చెన్నైలో చూడదగిన ప్రదేశాలన్నీ చూడాలనేసి అనుకుంటా ఉన్నాము. ఇప్పుడు అరుణాచలంలో ఉన్నాము. అరుణాచలం నుంచి ఇంకా చెన్నైకి
అరుణాచలం నుండి చెన్నై 180 కిలోమీటర్స్. అయితే మాల్స్కి పోవాలనుకుంటున్నాం కాబట్టి, అంటే మాల్స్ ఇంకేమైనా విజిటింగ్ ప్లేసెస్ ఉంటే విజిటింగ్ ప్లేసెస్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాము. మరి చెన్నైలో మాల్స్ ఎట్టుంటాయి? మాల్స్ అంటే పెద్దగా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండి, అంటే దానిలో ఇదివరకు అయితే మేము హైదరాబాద్లో మాల్కి వెళ్ళాము, దానికన్నా బెటర్గా ఉంటుందని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్నమాట. అంటే ఏమేమి షాపులు ఉంటాయి, ఏమేమి ఉంటుంది, ఎస్కలేటర్ ఉంటుందా, ఇంకేమన్నా మంచి మంచి ఏమైనా ఉంటాయా, అవన్నీ చూద్దామని చెప్పి, అక్కడ ఏమన్నా మంచి మంచి ఉంటే తిందామని చెప్పి కూడా అనుకుంటున్నాము. అందుకని చెప్పి పోతున్నాం అనమాట. తొందరగా పోదాము, లేట్ చేయొద్దు, పదండి.
రాహుల్ రూమ్ చెక్అవుట్ చేస్తా ఉన్నాడు. ఇంతలో మేము ఇక్కడ టీ తాగుతున్నాం, అజ్జి కాఫీ తాగుతాండు, పిల్లలు పాలు. దారిలో మామిడి పండ్లు కనబడ్డాయి, ఇంకా తిందామనేసి తీసుకుంటా ఉన్నాము.
ఇది తీసుకో.
వావ్, స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
ఎవలమ్మా?
ఈమె ఏమో భాషలో చెప్తుంది, మాకు ఆ భాష అర్థమైతలేదు. మామిడి పండ్లు తీసుకున్నాము, ఒక కిలో 100 రూపాయలట. ఇంకో చాక్తో కోసి ఇక్కడే తిందాం అనుకుంటాను, ఎందుకంటే ఇంకా టిఫిన్ చేయలేదు కదా, ఆకలి అవుతుంది. మా వాళ్ళు మామిడి పండ్లను కడిగి ఇక్కడనే తింటా ఉన్నారు. ఇక్కడ స్మెల్ అదిరిపోతా ఉంది.
తిన్నావా?
కొబ్బరి మామిడి అన్నావు కదా బావ, తీసుకున్నావా?
నువ్వు కొత్తనే
ఓహో, అన్నీ తీసుకున్నావా? ఓ దేవుడా.
మరి అది కొద్దాం.
చిన్న ఇవి రసాలు, ఇవి కొబ్బరి.
చూడు చూడు,
ఈరోజు టిఫిన్ మొత్తం మామిడి పండ్లే. మనం మాట్లాడే భాష అస్సలు అర్థమైతలేదు, మాకు కొంచెం ఇబ్బంది అవుతున్నది. వాళ్ళు ఎంత రేట్ చెప్తున్నారు ఏందనేది అర్థమైతలేదు. కొంచెం బేరం మాట్లాడదామన్న కష్టం ఉంది.
వస్తుంది.
హిందీ వస్తుందా? నువ్వు నీకు హిందీ వచ్చు కాబట్టి, నీకు హిందీ వచ్చు కాబట్టి ఓకే.
తీసావన్నది
సూపర్ టేస్ట్ ఉన్నాయి
అది మంచిదే, మంచిదే కానీ ఆహా తినిగా
ఎంతమంది కొయ్యలే కొబ్బరి
కొబ్బరి. రాహుల్ మొత్తం కోసే అందరం తింటాం.
బెంజి బెంజి
ఇక్కడ చూడండి, ఈ మామిడి పండ్లు అమ్మే అమ్మ మొత్తం ఇక్కడనే ఇగో తన ఇల్లు లాగుందనమాట. ఇదే ఇంకో గ్యాస్ ఉంది, తను ఇక్కడే వంట చేసుకోవడానికి ఇవన్నీ బోళ్ళు పెట్టుకుంది. ఇక్కడే ఇగో మంచం కూడా ఉంది, తను ఇక్కడే పడుకుంటున్నట్టుంటుంది. 3 రకాల మామిడి పండ్లు, 2 కిలోల పండ్లు ఇక్కడనే తిన్నాం. ఇక టిఫిన్ లేదు, తిన్నాక మిగిలిన ఇవి.
తిన్నాక మిగిలినాయి ఇవి. ఇంకా
ఈ రసాలే బాగున్నాయి అన్నిటికన్నా. నీకేం నచ్చి గివ్వి.
గివ్వి అందరికి ఇవే నచ్చినాయి.
ఏ సీజన్లో ఫుడ్ ఆ సీజన్లో తినాలి, అందుకనే మంచిగా ఇరుగా తింటాము టిఫిన్కి బదులుగా. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి? పాండిచేరికి ప్లాన్ ఉన్నదా లేదా?
పాండిచేరి ప్లాన్ అట.
పాండిచేరి రూమ్ బుక్ అయింది ఆల్రెడీ.
రూమ్ కూడా బుక్ చేసిండు అన్నయ్య.
అయింది, పాండిచ్చేరి పోతున్నాం అంతే.
పాండిచేరి పోతానమాట. సడన్ గా ఇక్కడ దారిలో ఇక్కడ దగ్గర ఉన్నదని తెలియగానే కథం ఇప్పుడు అటే అంటారు. సరే మరి చలో, మరి చలో పాండిచేరి.
బట్టలు లేవు,
సడన్ గా కార్లో వెళ్తూ వెళ్తుంటూనే డిసిషన్ మారింది. మేము మాల్లో తిరగాలని అనుకున్నాం కదా చెన్నైకి వెళ్ళి.
చెన్నై వెళ్ళి మాల్లో తిరగాలనుకున్నాము, కానీ మాల్లో తిరుగుతలేము. ఇప్పుడు పుదుచ్చేరి పోతున్నాం. పుదుచ్చేరి, పాండిచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం అని చెప్పి అక్కడికి పోయి చూడాలి.
పాండిచేరి.
అది ఏంది, అది చూడాల్సిన ఏంటిది రాజీ, ఏంటిది రాజీ?
మూడు
బీచెస్
అజీ
ఫ్రెంచ్ ఫ్రైస్.
ఇంకా ఫ్రెంచ్ కాలనీకి, ఆరవెల్లికి ట్రై చేస్తాము.
అవును, చెప్పలే.
ఫ్రెంచ్ కాలనీ బీచెస్ అట. బీచెస్ కామనే కానీ ఈ ఫ్రెంచ్ కాలనీ అంటే మాకు చూడబుద్ధి అవుతుంది, ఏదో ఫ్రెంచ్ మరి ఏముంటుందని బాగా ఎక్స్పెక్ట్.
ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలా ఉంటాయి కావచ్చు.
ఫారెన్ లా ఉన్నట్టు ఉంటాయి స్ట్రీట్స్.
అదే
ఓహో, ఫారెన్లో ఉన్నట్టుంటాయా?
అక్కడ ఫారెన్ తిండి ఏమైనా ఉంటే తింటాం.
గల్లీ.
మా ఆయనకు తిండే ఫస్ట్, అక్కడ ఏమన్నా ఉన్నాను కానీ ఫస్ట్ తిండి, అక్కడ ఏమన్నా తిండి ఉంటుందా, తిండి ఉంటే బాగుండు అని. ఇప్పుడు రూమ్ ఆల్రెడీ బుక్ అయిందా?
రూమ్ బుక్ చేసి ఆల్రెడీ.
నిర్ణయం ఎప్పుడు తీసుకున్నారు? రూమ్ ఎప్పుడు బుక్ చేసిర్రు అవన్నీ?
కార్లో పోతాంటే పోతాంటేనే అటు దారి చూస్తే 60-70 కిలోమీటర్లు కనబడ్డ వాళ్ళే సడన్గా పోదామని నిర్ణయించుకున్నాం.
ఆహా,
ఆ రూమ్ బుక్ అంటే మళ్ళీ అది 5 రేటింగ్ది.
అది
ఓహో, రేటింగ్ ముఖ్యం మళ్ళా.
రేటింగ్ ముఖ్యం, మళ్ళీ రేటింగ్ ఎక్కువ ఉన్న రూమే బుక్ చేస్తాడు అజయ్. అది అది పోతానం మరిగా.
ఇంకా 55 కిలోమీటర్లు 58 నిమిషాలు చూపెడతా ఉన్నది. మరి ఇక పాండిచేరి చూద్దాం.
నాకు ఏది ఇష్టం లేదు.
ఇక
మంచిగుంటుంది అనేది
మేము పాండిచేరికి ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ మాకు కమాన్ ఎదురైంది.
పుదుచ్చేరి.
పుదుచ్చేరి, పుదుచ్చేరి అన్న పాండిచేరి అన్న ఒకటే కదా బావా?
పుడుచ్చేరా పాండిచ్చేరి?
ఎస్ ఒకటే, కానీ అక్కడ పుదుచ్చేరి అని ఉన్నది.
నువ్వు అప్పటి నుండి పుడిచ్చేరు అంటే నేను వట్టిగానే అంటాండు అనుకున్నా.
ఫస్ట్ పేరు అదే అనుకుంటా.
మేము పాండిచేరిలో రూమ్ తీసుకున్నాము. ఫస్ట్ అజయ్ ఆన్లైన్లోనే బుక్ చేసిండు, వస్తున్న దారిలోనే బుక్ చేసిండు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం అమౌంట్ ఎక్కువ అన్నారు, ఎందుకంటే ఎక్కువ మెంబర్స్ ఉన్నాం కాబట్టి. ఎంత అయింది బావా రూమ్కి?
3500.
3500. బుక్ చేసినప్పుడు ఎంత అనుకొని బుక్ చేసినావు?
3000 ఎక్కువ అన్నా కానీ అదేం లేదు, యాప్లో అట్లనే ఉంది కాబట్టి మనం అట్లనే బుక్ చేసామని వాదించడం జరిగింది. కరెక్టే, రూమ్ 3500కే ఇచ్చిళ్ళు.
కరెక్టే, 3500కి. కాకపోతే రూమ్ చూడండి ఎంత బాగుందో. స్టార్టింగ్లోనే టీవీ ఉంది, ఇంకా కూర్చోవడానికి హాయిగా కూర్చోవడానికి సోఫాలు వచ్చినాయి, టీపై ఉంది. ఇక్కడ చూడండి, మేము ఇంతవరకు మేము తీసుకున్న రూమ్లో ఎప్పుడు కిచెన్ రాలేదు. ఇక్కడ కిచెన్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, వంట చేసుకోవడానికి అని చెప్పేసి ఎలక్ట్రిక్ పొయ్యి కూడా ఉన్నది. ఇంకా గ్లాసులు ఇచ్చారు, ఇట్లా వాటర్ can ఉన్నది, ఇంకా ప్లేట్స్ కూడా ఇచ్చారు అనమాట. ఇట్లా ఏదైనా ఫుడ్ తెచ్చుకుంటే తినడానికి, లేకపోతే వండుకుంటే తినడానికి. ఇంకో ఇక్కడ టీ పెట్టుకోవడానికి ఇది కూడా ఉందన్నమాట. ఇంకో ఫ్రిడ్జ్లో ఏమున్నాయో చూద్దాం. ఏం లేదు, ఖాళీ, మనం తెచ్చుకొని ఇలా పెట్టుకోవడమే. కాకపోతే మంచి ఆన్లోనే ఉంది. ఇంకా ఇంత పెద్ద హాల్ వస్తుందని అయితే అనుకోలేదు.
షాంపులు
షాంపూస్ ఇచ్చారా? ఇంకా నెక్స్ట్ ఇక్కడ కూర్చొని తినడానికి కొంచెం డైనింగ్ టేబుల్ లా ఉందన్నమాట చిన్నగా.
ఇక్కడ కూర్చొని డైనింగ్ టేబుల్ ఇది.
హాల్ మాత్రం మస్తు పెద్దగా ఉన్నది. ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేస్తే ఇంకో 2 బెడ్లు వచ్చినాయి. ఇంకో ఇక్కడ ఇక్కడ
మళ్ళీ రెండు బెడ్.
రెండు బెడ్లు, ఏసీ, చల్లనైన ఏసీ.
పడుకోవచ్చు, ఇక్కడ పడుకోవచ్చు. ఎక్స్ట్రా బెడ్ కూడా వచ్చిందనమాట.
ఇంకా ఇక్కడ ఎక్స్ట్రా బెడ్ కూడా వచ్చింది.
ఇక్కడ బీరువా ఎక్కువ రోజులు ఉంటే బీరువా 3000 రోజు 3500 పెట్టి ఎక్కువ రోజులు ఎందుకుంటాం, కానీ బీరువా కూడా ఇచ్చింది ఇక్కడ.
బీరువా ఉన్నది, బీరువాకి అద్దం కూడా ఉన్నది.
దీనిలో ఒక మెత్త కూడా ఎక్స్ట్రా వచ్చింది.
అవును, బాగుంది రూమ్ అయితే మంచిగా ఉన్నది. ఇంకా ఏసీ ఉండడం వల్ల వాష్రూమ్ ఒకటే వచ్చిందా?
ఇక్కడ ఫ్యాన్లు ఏ రూమ్లో కారంలో ఫ్యాన్లు కూడా మంచిగా ఉన్నాయి.
ఫ్యాన్లు ఉన్నాయి. ఏ రూమ్లో కారంలో ఫ్యాన్లు ఉన్నాయి. ఇక్కడ సింక్ ఉంది, మనకు వాష్ ఏరియా లాగా వచ్చింది అనమాట. దానిలో మిర్రర్, ఇంకా ఒక వాష్రూమ్. వాష్రూమ్ కూడా పెద్ద ఉంది. గీజర్ ఉంటా ఉన్నది రూమ్లో స్నానం చేయడానికి. ఇంకా ఇది బీచ్కి దగ్గరగా ఉందన్నమాట రూము. ఇంకా నెక్స్ట్ మరి బీచ్ పోవడం అవుతుందా లేకపోతే ఫ్రెంచ్ కాలనీ ఉందట చూసేది, ఫ్రెంచ్ కాలనీకి వెళ్తామో తెలియదు.
బీచ్కి దగ్గరలోనే 3500కి రూమ్ దొరకడం చాలా ఆనందదాయకం. ఇక
ఇది 6 మెంబర్స్కి
బాగుంది.
6 మెంబర్స్కి, 6 కాదు పిల్లలతో 8 మెంబర్స్.
6 మెంబర్స్కి, 8 మెంబర్స్. ఈ ఏరియా రావడం బాగుంది, మంచిగా కూర్చొని అట్లా సరదాగా టైం స్పెండ్ చేయొచ్చు.
ఫ్రెండ్స్ వచ్చినా కానీ బాగానే ఉంటుంది.
ఫ్రెండ్స్ వచ్చినా బాగుంది. టీవీలో మన భాష వస్తుందా? తమిళ వైఫై కూడానా?
వైఫై కూడా
అసలు ఒక రోజంతా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
ఎట్లా కనెక్ట్ చేస్తారా?
సడన్గా అనుకున్న అసలు ట్రిప్ ఇది, సడన్గా అనుకున్న పాండిచ్చేరి ట్రిప్ బాగుంది. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వెళ్తాం. ఇక్కడ చూడండి, కిచెన్ రాగానే ఇది ఇంత నీట్గా ఉండడం వల్ల మా పిన్ని పనులలో నిమగ్నమైంది. మా కన్నయ్య మ్యాంగోలు కడిగిసిన కొద్ది ఒకటే తినుడు తింటాడు. అయితే ఇక్కడ చూడండి, వంట చేసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ మనకు బోళ్ళు కూడా ఇచ్చారనమాట. ఇంకో విజిల్ కుక్కర్, గంజు ఇవన్నీ ఉన్నాయి, మనం సామాన్ తెచ్చుకొని వంట చేసుకోవడానికి. లగేజ్ పెట్టుకోవడానికి ఇంకో ఇట్లా సెల్ఫ్లు వచ్చినాయి. ఈ ఐడియా బాగుంది, సెల్ఫ్ లాగా ఇట్లా కట్టుకొని మధ్యలో మిర్రర్లు అరేంజ్ చేసిర్రు. ఎన్ని బ్యాగ్స్ అయినా మనం పెట్టుకోవచ్చు ఇందులో. మేము తీసుకున్న రూమ్ నుంచి 1 కిలోమీటర్ నడిస్తే రాక్ బీచ్ ఉంది. నిజంగా వ్యూస్ సూపర్ ఉన్నాయి. మేము మధ్యాహ్నం టైంలో వచ్చినాము. చూడండి, మా ఫ్యామిలీ ఫుల్ చిల్ అవుతా ఉన్నది. మస్తు సరదా సరదా ఉంది అసలు. ఈ బీచ్లు ఉండడం వల్ల మస్తు లొకేషన్ని ఎంజాయ్ చేయొచ్చు సరదాగా, మనసుకు మస్తు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ అలలను చూస్తూ ఉంటే బాగుంది. లోపలికి పోవాలని ఉంది, కొద్దిసేపు కూర్చొని లోపలికి వెళ్తాం. ఈ బీచ్ మస్తు పొడవు వరకు ఉంది. అక్కడ ఏముంది రాహుల్? అది బ్రిడ్జ్ లాంటిది ఉంది, వ్యూ ఎంజాయ్ చేయొచ్చు కదా అక్కడ వరకు వెళ్ళి. చాలా పొడవు వరకు ఉంది, మస్తు పెద్ద పెద్ద అలలు వస్తూ ఉన్నాయి, చెట్లు, లొకేషన్ ఇదంతా చాలా బాగుంది. ఎక్కువ మంది జనాలు అయితే లేరు, మధ్యాహ్నం కదా ఎండ కొడుతుంది అందుకోసం అని చెప్పేసి. ఇంకా ఈ కొబ్బరి చెట్లు ఇవన్నీ చాలా బాగున్నాయి. అలలే చిట్టలలే ఇటు వచ్చి వచ్చి పోయే అలలే, నా గంభీరమైన గొంతుతోని పాట కూడా పాడతాను, అంత బాగుంది ఇక్కడ వ్యూ. మా వాళ్ళు అక్కడ నిల్చొని, ఆ కొసకి నిల్చొని మరి వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చాలా బాగుంది. అంటే బీచ్లో తడవకున్నా కూడా వ్యూని ఎంజాయ్ చేసే విధంగా ఇక్కడ లొకేషన్ అంటూ ఉందన్నమాట. మా అజ్జు చూడండి అటు లాస్ట్ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు.
చాలా బాగుంది అసలు. ఇక్కడ ఎంతసేపు కూర్చున్నా ఇక్కడనే కూర్చోవాలని అనిపిస్తా ఉన్నది. ఆ అలలు వస్తానాయి పోతానాయి,
ఎండ విపరీతంగా కొడుతుంది ఎండాకాలం, కానీ అయినా కూర్చోవాలనిపిస్తుంది.
కానీ లేదు, మస్తు మబ్బుల పడ్డట్టు అనిపిస్తుంది నాకు, మస్తు మబ్బుల పడ్డట్టు అనిపిస్తుంది బుచ్చన్న.
చల్లగా అనిపిస్తుంది.
ఆ మామ నువ్వు తాగినావు కదా గట్టిగా అనిపిస్తుంది.
అయ్యో
తాగినోడికి తాగినోడికి
ఇప్పుడు మనం ఉన్నది పాండిచేరి కేంద్రపాలిత ప్రాంతం. అంటే ఇక్కడ ఓటింగ్స్ అట్లాంటివి ఏమి ఉండవు. రాక్ బీచ్ లో ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ బీచ్ లో అద్దాలు అమ్ముతా ఉన్నారు. అంటే ఒక అతను బ్యాగ్ పట్టుకొని అమ్ముతా ఉన్నాడు. అందరం తీసుకున్నాము. అజ్జికి ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా బావ, పిన్ని, రాహుల్, అజ్జు నన్ను ఒకసారి.
ఓకే తీసుకున్నావు కదా
ఇంకా నేను మా తమ్ముళ్ళు లాంటివి తీసుకోవాలనుకుంటే ఇక అది అబ్బాయిలు మాత్రమే పెట్టుకుంటారని నాకు ఈ కలర్ సెలెక్ట్ చేసిర్రు. అచ్చం గుడ్డిదానిలా ఉన్నానా? లేదు మంచిగా ఉందంటారు. సరే మరి ఇక నాకు ఇదివరకు ఎప్పుడు లేవు స్పెట్స్. నీకు కూడా లేదా? కానీ నీకు ఎన్ని కొన్నాం చిన్నవి.
అజయ్ ఓకేనా అందరికి?
ఇగో అసలు బాబాయ్ ఫస్ట్ ఎప్పుడో మహాబలిపురంలో కొన్నాడు కూలింగ్ గ్లాసెస్. అవి పెట్టినప్పటి నుంచి నేను ఆవిడ గురించే బాబాయ్ నువ్వు ఏడిపిస్తానా. ఇప్పుడు నా పరిస్థితి ఏందో ఇక నేను కొన్నా. అబ్బో అబ్బో వీళ్ళు బీచ్లో డ్యాన్స్ కూడా చేస్తారు. ఇంకో మరి రాహుల్ అయితే పాపం ప్రతి మూమెంట్ని క్యాప్చర్ చేస్తా ఉన్నాడు.
కానీ మాకు పంపిస్తలేడు, వాడే ఉంచుకుంటాడు.
అప్పుడప్పుడు అజ్జు లేదు. ఇక్కడ మహాత్మా గాంధీ స్టాచ్యూ ఉంది. నిజంగా చాలా బాగుంది లొకేషన్. బీచ్ ముందు ఉందన్నమాట. ఈ స్టాచ్యూ వెనకాలనే బీచ్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి అసలు పోబుద్ది అయితే లేదు. ఎక్కువ టైం అసలు ఈ బీచ్ కి కేటాయించొద్దు అనుకున్నాం, కాకపోతే ఇక్కడనే చాలా సేపు టైం గడిచిపోతా ఉంది. చాలా బాగా సరదాగా అనిపిస్తా ఉంది.
కానీ మస్తు ఉంది లొకేషన్ కదా, లొకేషన్ సూపర్ నచ్చింది అసలు.
అవును, పిన్నికైతే బాగా నచ్చింది, ఎందుకంటే చెట్లు ఉన్నాయి, అటు బీచ్, అలలు.
చెట్లు చెములున్నాయి, ఎక్కువ ఫోటోలు తీస్తారు అత్తమ్మని.
ఫోటోలు కాదు, చెట్ల కోసమే.
బుచ్చన్న ఇక్కడ వేరే జరిగింది.
అందరం అద్దాలు పెట్టుకొని వేరే జరిగింది అంటాడు మా బాబాయ్.
అన్ని బీచ్ల కంటే పాండిచేరి బీచ్ సూపర్. ఇదేంటి సూపర్ ఉంది.
మళ్ళీ ఎప్పుడు వెరైటీ లేనిది ఈడ వెరైటీ ఉంది.
అందరికీ బాగా నచ్చింది. అంటే తడవకుండా ఆ మంచి అట్మాస్ఫియర్, సరదా వాతావరణం.
మొన్న మెరీనా బీచ్ చాలా అందంగా ఉన్నది అన్నారు కదా ఆ రోజు.
మేమన్నాం అప్పుడు నువ్వు అనలే, ఇప్పుడు నువ్వేమో ఎప్పటికీ మంచిగుంది మంచిగుంది అంటే.
బీచ్ నుంచి 1 కిలోమీటర్ నడిచి ఇక్కడ ఒక రెస్టారెంట్కి వచ్చినాము.
అందరికీ పన్నీర్ ఫ్రైడ్ రైస్ చెప్పినాము, అజ్జుకు మాత్రమే వెజ్ ఫ్రైడ్ రైస్. ఇంకా ఇట్లా తింటా ఉన్నాము. బాగుంది, టేస్ట్ బాగుంది. అయితే కొంచెం కారం తక్కువ ఉంది, సాస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. పన్నీర్ ముక్కలు అయితే బాగానే వచ్చినాయి. సాస్ అంటే స్వీట్ సాస్, అమ్మో మనం తెలంగాణ వాళ్ళం బాగా స్పైస్ తింటాం కదా, బయటకు వచ్చినప్పుడు కొంచెం ఫుడ్ కష్టం అనిపిస్తుంది, కానీ టేస్ట్ బాగుంది. ఇది పన్నీర్ ముక్కలు బాగా వచ్చినాయి చూడండి, ఎన్ని అనం వచ్చినాయో. ఒక ప్లేట్ 225 అట. మన దగ్గర అయితే 225 పెడితే ఒక సూప్ ఇస్తారు, పెరుగిస్తారు, ఉల్లిగడ్డలు ఇస్తారు, నిమ్మకాయ ఇస్తారు, ఇవన్నీ ఇస్తారు. కాకపోతే ఇక్కడ మాత్రం ఈ చిన్న చిప్పల తెచ్చిర్రు అంతే. పన్నీర్ ఫ్రైడ్ రైస్ అంటే ఈ సాస్ వేసుకోమన్నారు. మా ఆయనకు కొంచెం బర్గర్లు, పిజ్జాలు, ఇంకా ఎగ్ పఫ్లు అట్లాంటివి ఇష్టం కాబట్టి ఆ సాస్ తినుడు మంచిగా అనిపిస్తుంది. నాకైతే అస్సలు మంచిగా అనిపించలేదు. కొంచెం కారం ఉంటే బాగుండు అనిపిస్తుంది. కొంచెం కారంగా చేసుకురమ్మందామన్నా మనకు వీళ్ళ భాష రాదు, అంటే వాళ్ళకు మన భాష రాదు. ఏం చేసుడో అర్థమవుతలేదు కదా, తింటానం ఏదో ఒకటి ఆకలికి. బిల్ వచ్చేసి 1570 అయింది. మా ఆయన టిప్తో కలిపి 1600 కొట్టిండు. బాబాయ్ అంటా ఉన్నాడు కొంచెం కారం ఎక్కువ వేస్తే బాగుండు అనేసి అంటా ఉన్నాడు. ఇది ఏసీ రెస్టారెంట్, చాలా బాగుంది. ఇట్లా చూస్తే. తిన్న తర్వాత ఫ్రెంచ్ కాలనీ అట, మస్తు నీట్గా ఉంటుందట, అంటే అమెరికాలా ఉంటుందట. అక్కడికి నడుస్తూ ఉండంగా ఇంకో మాకు అసెంబ్లీ ముందు అంబేద్కర్ స్టాచ్యూ ఇట్లుంది. ఇంకా ఇంకో అసెంబ్లీ అన్నమాట ఇది. కొంచెం చెట్లు అడ్డం ఉన్నాయి. ఫ్రెంచ్ కాలనీలో సరదాగా నడుస్తూ ఉన్నాము. ఇక చూడండి, ఇది ఒక రెస్టారెంట్ అంట. ఆ చెట్టు మధ్యలోనే బిల్డింగ్ కట్టిండ్రు. ఇంకో ఇటు సైడ్ ఇంకా కడుతూ ఉన్నారు. ఈ వ్యూ ఎంత బాగుందో. ఇంక ఇట్లా ఏదైతే చెట్టు ఉందో దాన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా ఈ బిల్డింగ్ని కట్టిర్రు. ఇంకో మొదటి అంటే ఏదైతే దాని స్టార్టింగ్ పాయింట్ ఉంటుందో అది మనకు కనబడుతుంది. ప్రతి దగ్గర ఇట్లా లైటింగ్స్ తోని బిల్డింగ్స్ ఉండి మస్తు నీట్గా ఉన్నాయన్నమాట ఈ రోడ్లు. ఇదేదో షాప్లా ఉంది, అందరు ఇక్కడ ఆగి ఫోటోలు దిగుతా ఉన్నారు. అయితే ఇందులో హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి ఎక్కువ, అంటే అమ్మడానికి. ఇంకా వెరైటీ వెరైటీ చిన్న చిన్న డ్రెస్సులు ఉన్నాయన్నమాట. బాగుంది. ఇక్కడ ఒక చర్చ్ ఉంది, పెద్ద చర్చ్. అది చూడ్డానికి అని చెప్పేసి వెళ్తా ఉన్నాము. వామ్మో మస్తు పెద్ద ఉంది, లోపల కూడా బాగుంది. చూడండి పిన్ని వాళ్ళు ఎంత చిన్నగా కనబడుతున్నారో, అంత పెద్ద ఉంది. పై వరకు చూసుకుంటే ఇట్లుంది. ఇటు సైడ్ కూడా. ఇంకా లోపలికి వెళ్తా ఉన్నాం.
కాథలిక్ చర్చ్ అట ఇది, 1738లో కట్టిరట. మస్తు సైలెంట్గా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మేము కూడా కొద్దిసేపు కూర్చొని బయటకు వచ్చినాము. కొంచెం ఈ కాలనీ అంతా నీట్గా మెయింటెనెన్స్ ఉండి లైటింగ్స్తోని ఈ బిల్డింగ్స్ అన్ని చాలా ప్యాష్ ఉన్నాయి, అంటే అమెరికా లాగా అట్లా ఉన్నాయన్నమాట. అందరు ఇగో ఇట్లా ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఈ ఫ్రెంచ్ కాలనీ మొత్తం అంతా ఇట్లా ఉందన్నమాట. అందరూ సరదాగా ఈ కాలనీలో నైట్లో నడుచుకుంటూ ఇట్లా వెళ్తూ ఉన్నారు. బాగుంది, మొత్తం లైటింగ్ ఎఫెక్ట్స్ అయితే ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా బిల్డింగ్స్ ఇట్లా ఉన్నాయి అంతా, ఇట్లా పెయింటింగ్ అంతా యోయో టైప్లో వేసి ఇట్లున్నాయి. ఇక్కడ అన్ని different different restaurants, coffee shops ఉన్నాయి. ఇట్లా బిల్డింగ్స్ మాత్రం చాలా నీట్గా కలర్ఫుల్గా ఉన్నాయి. కొంచెం ఇట్లా ఫారెన్ లాగా అట్లా అనిపిస్తూ నీట్గా మెయింటెనెన్స్ ఉంటూ అట్లా ఉన్నాయన్నమాట బిల్డింగ్స్. మేము ఫ్రెంచ్ కాలనీ నుంచి డైరెక్ట్ బీచ్లోకి ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఈ నైట్ బీచ్ని ఎంజాయ్ చేయడానికి చాలా మంది వచ్చిండ్రు. అలలు కూడా మస్తు ఫాస్ట్గా వస్తూ ఉన్నాయి. కాకపోతే బీచ్ లోపలికి అసలు ఎవరిని దిగనించట్లేదు, దిగడానికి అసలు ఆప్షన్ లేదన్నమాట. చాలా సెక్యూరిటీ ఉంది బీచ్లోకి, అసలు ఎవరిని దిగనిస్తలేరు. అంటే అంతవరకే, ఇక్కడ మనం ముగ్గురు కనిపిస్తూ ఉన్నారు కదా, అక్కడ వరకే వెళ్ళాలంతే. కొంచెం ముందుకు కూడా వెళ్ళనిస్తలేరు, తడవనిస్తలేరు, ఆడుకోనిస్తలేరు. ఫ్రెంచ్ కాలనీ అని బీచ్ అని ఫుల్ నడిచి నడిచి అలసిపోయినాము. ఇంకో డిన్నర్ స్విగ్గీలో ఆర్డర్ పెట్టిండు Ajay. Chicken biryani, pepper chicken, ఇంకా ఇదేంటితో చికెన్ కర్రీ లాగా ఉంది. ఇంకా ఇట్లా తింటా ఉన్నాము. ప్లేట్స్ అయితే ఇక్కడ రూమ్లోనే ఉన్నాయి కదా. ఇంకా మా బాబాయ్ ఏసీ ఫుల్ పెట్టిండు అజయ్, అందుకని ఇగో ఇట్లా చలికి తట్టుకోలేక టవల్ కప్పుకొని మరీ చికెన్ బిర్యానీ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. బాబాయ్ ఈసారి స్పైస్ లెవెల్ మంచిగా ఉందా?
ఇట్లా మన తెలంగాణకు ఉన్నట్టు లేవురా బిడ్డ, అంత చప్ప చప్పగా
ఇప్పుడు బిర్యానీ కూడా సప్ప సప్పగానే ఉందా బాబాయ్?
ఇంకట్నే ఉంది.
అయ్యో, ఇంకో రాహుల్ పెప్పర్ చికెన్ టేస్ట్ చేస్తా ఉన్నాడు ఇప్పుడు. మన చిల్లీ చికెనా?
మరి ఏంటిదో పెప్పరే కావచ్చు.
ఆహా, ఎట్లుంది మరి స్పైస్ లెవెల్?
మామూలే అక్క, మన ఎంత ఉన్నట్లేదు.
మామూలుగా. ఇంకా మా ఆయన మంచి ఒక నిద్ర పోయిండు. మిల్క్ ఎట్లుందిరా కన్నయ్య?
రైస్
బాగుందా? సూపర్ ఉందా?
లెగ్ పీస్ అద్దు, గిగ్ పీస్ అద్దు, గిది గిది గిది.
మా ఆయన పెప్పర్ చికెన్ పెప్పర్ చికెన్ అన్నాడు. పెప్పర్ చికెన్ అంటే ఎంతసేపు అయినా మేల్కుంటా అన్నాడు, కానీ పడుకున్నాడు. బావా నీకు పెప్పర్ చికెన్ ఎట్లుంది?
మంచిగా ఉంది,
ఇంకా కొంచెం కారం ఉంటే బాగుంది. నీకు చప్పగానే ఇష్టం కదా.
కారం ఎక్కువైంది అనిపించింది.
అబ్బా మాకేమో కారమే లేదనిపించింది. ఇంతే అండి ఈ వీడియో. ఇది పాండిచ్చేరిలో మేము చూసిన ప్లేసెస్, చేసిన ఎంజాయ్మెంట్ నిజంగా చాలా బాగా అనిపించింది మాకైతే. బీచ్ వ్యూ అంటే మేము ఇప్పుడు చూసిన బీచ్లలో మాకు ఈ బీచ్ వ్యూ చాలా అంటే చాలా బాగా అనిపించింది. వాటర్లో ఆడుకోవాలని ఉన్నా మేము చూస్తూ ఆస్వాదించినాం, అంత బాగా నచ్చింది. ఇంకా మా పిన్నికైతే చెట్లు, ఆ వెదర్, ఆ వాతావరణం అదంతా ఇంకా బాగా నచ్చింది. ఇంకా మా బాబాయ్ని అడిగితే మాత్రం అంటే ఏది బెస్ట్ ఇప్పుడు చూసిన వీటిలలో ఏది బెస్ట్ అంటే అరుణాచలం అంటాడు. ఎందుకంటే బాబాయ్కి ఎక్కువ దైవభక్తి కాబట్టి. ఇంకా ఎంజాయ్మెంట్ మూమెంట్లో ఎంజాయ్ బాగా చేసింది అంటే పాండిచ్చేరిలోనే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోజంతా సరదా సరదాగా అనిపించింది. ఆ బీచ్ దగ్గర చాలా టైం స్పెండ్ చేసినాం. ఇంకా ఫ్రెంచ్ కాలనీలో సరదా సరదాగా మాట్లాడుతూ జోక్స్ వేసుకుంటూ ఆ బిల్డింగ్స్ అవన్నీ చూస్తూ కొన్ని ఫొటోస్ కూడా దిగినాము. అవి ప్రతి వ్లాగ్లో లాస్ట్కి యాడ్ చేస్తూ ఉన్నాం మా మెమోరీస్ని, అట్లా ఆ జ్ఞాపకాలని అట్లా ఎప్పటికీ గుర్తుండిపోతాయి కదా ఇందులో యాడ్ చేస్తే, అందుకోసం అని చెప్పేసి చాలా అనేది బాగుంది. ఇంకా రూమ్ స్పెషల్గా చెప్పుకోవాలంటే అసలు ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తూ ఉంది. అన్ని స్పెషాలిటీస్ ఉండడం వల్ల, ముఖ్యంగా ఫ్రిడ్జ్ ఉండడం వల్ల ఎప్పటికప్పుడు కూల్ వాటర్ కొనుక్కోకుండా వాటర్ నింపుకొని అందులో పెట్టుకోవడానికి చాలా స్పెషాలిటీస్ వచ్చినాయి. మంచిగా ఆ కిచెన్ ఉండడం, ఈ సోఫాస్ ఉండడం, పిల్లలు హ్యాపీగా టీవీ చూసిండ్రు, చాలా ఎంజాయ్ అనిపించింది పాండిచ్చేరి అయితే. అనుకోకుండా ప్రయాణం, మళ్ళీ చెన్నైకి వెళ్తున్న దారిలో పాండిచ్చేరి దగ్గరే కదా అని ఇక్కడ నిర్ణయించిండ్రు. రోజంతా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ అనమాట. అంటే ఈ టెంపుల్స్ అనో లేకపోతే ఇట్లా ఏదైనా చూడ్డానికి బాగా దూరం వెళ్ళడం అట్లేం లేకుండా ఓన్లీ ఎంజాయ్మెంట్కే అనిపించింది ఈ పాండిచ్చేరి ఇదంతా ఒక రోజంతా చాలా బాగా అనిపించింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చెన్నైకి వెళ్ళిపోతాం. చెన్నైలో మాల చూడాలనేసి అనుకున్నాం కదా, ఆ బ్లాగ్ నెక్స్ట్ వస్తుంది, తప్పకుండా చూడండి. Thank you, bye bye.